నమస్కారం అండి. నేను జేకే గారి దగ్గరికి 3 నెలల క్రితం వచ్చానండి. అప్పుడు పేరు కలెక్షన్ చెప్పారు. 5 కోర్సులు చెప్పారు. 3 కోర్సులు చేస్తా ఉన్నట్లే నాకు రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు నేను ఆర్థికంగా నాకు ఇప్పుడు చాలా బాగుంది. జేకే గారికి నా కృతజ్ఞతలు అండి.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇవి గనక సమృద్ధిగా మీ ఇంట్లో ఉన్నట్లయితే మీకు కష్టాలు రానుగాక రావు అని చెప్తున్నారు మన పెద్దలు. ఏమిటి సమృద్ధిగా ఉండాలి అని అంటే, సహజంగా మన ఇంట్లో ఎప్పుడూ కూడా నిండుకున్నవి అని చెప్పకూడనివి పాలు, అలాగే పెరుగు. పాలు కానీ పెరుగు కానీ lakshmi స్వరూపాలుగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. అలాగే ఉప్పు కానీ, ఉప్పు కూడా ఎప్పుడు నిండుకుంది అని చెప్పకూడదు. అలాగే బియ్యము కూడా ఎప్పుడు నిండుకున్నవి అని మనం చెప్పకూడదు. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. అవి నిండుకునే లోపుగానే మీరు ఇంట్లోకి తెచ్చిపెట్టుకోవాలి. అలాగే పాలు ఎప్పుడూ కూడా lakshmi స్వరూపం కాబట్టి పాలు వాడకాన్ని జాగ్రత్తగా వాడాలి. అలాగే ఏ రోజు పాలు లేవు అనే మాట మీ నోట చెప్పకూడదు అని చెప్తున్నారు మన పెద్దలు. పూర్వం మనకి మన పెద్దలు చూసుకున్నట్లయితే పాడి గేదెలు ఉండేవి, నిండుగా పాడిని చేసేవాళ్ళు, అలాగే పెరుగును తోడేసుకునేవాళ్ళు. ఇప్పుడు పెరుగు పాలు సమృద్ధిగా ఉండేవి. అందువల్ల వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆటుపోట్లు అంటే అప్ అండ్ డౌన్స్, జీవితంలో ఆర్థిక ఇబ్బందులు తక్కువ ఉండేవి. ఉన్న దాంట్లోనే వారు ఆనందంగా ఉండేవాళ్ళు అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. మనం ఆలోచిస్తే మనకి కరెక్టే అనిపిస్తుంది కదా. ఎందుకని అనంటే lakshmi స్వరూపాలైన ఈ పాలు పెరుగు ఎవరింట్లో అయితే సమృద్ధిగా ఉంటాయో వారికి కష్టాలు నష్టాలు ఉండవు అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి అవకాశం ఉన్న మేర పాలుని పెరుగుని మీరే ఇంట్లోనే ఉంచుకోవాలి ఎక్కువగా. ఎందుకంటే సహజంగా పెరుగుని తోడేయడానికి మనకి టైం చాలకో తోడుకోవట్లేదని ఒక ఇబ్బందితోనో మనం డబ్బాలు తెచ్చేసుకుని రెడీమేడ్గా చేసుకుని మనం తింటూ ఉన్నాం. కానీ వాస్తవానికి మీరే పాలు కాసుకుని తోడు వేసుకుని మీ ఇంట్లో పెరుగును నిలవ పెట్టినట్లయితే మనకి lakshmi కటాక్షము అంటున్నారు. ప్రథమ పెద్దలు ప్రతి విషయానికి లక్ష్మీదేవిని ముడిపెట్టడం వెనకాల రహస్యం ఏమిటి అని అంటే, ఏదైతే మనిషికి ఆరోగ్యమో అవసరమో అవన్నీ ఉంటే మనకి మనసు ప్రశాంతత, ఆరోగ్యం లభిస్తుంది. ఆరోగ్యము మనసు ప్రశాంతత ఉంటే మనం చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో బాగా రాణించగలము అనే ఉద్దేశంతోనే ప్రతి విషయానికి కూడా లక్ష్మీదేవిని ముడిపెడుతూ ఉన్నారు. ఈ సత్యాన్ని గమనించి వాస్తవం కూడా అంతే కదా, మనకి మనసు బాగున్నా ఆరోగ్యం ఉంటేనే కదా lakshmi కటాక్షం వచ్చేది. కాబట్టి ఈ రోజు నుంచి ఇవి సమృద్ధిగా ఉంచి మీ ఇంట ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఆనందంగా తులతూగాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాం. నమ్మకంతో ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. మేము చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR JAYAM TV, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.